సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ ఆధ్వర్యంలో తెలంగాణ వరప్రదాయాన్ని కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ అబద్ధపు ప్రచారానికి నిరసనగా సంగారెడ్డి కొత్త బస్టాండ్ వద్ద నల్ల కండువాలు ధరించి రాస్తా రోకో మరియు నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించారు. పోలీసులు నిరసన తెలుపుతున్న బీఆర్ఎస్ శ్రేణులను ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అదుపులోకి తీసుకున్నారు. ధర్నాను భగ్నం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ పైశాచిక ఆనందం పొందడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర చేస్తుంది. కేసీఆర్ దృష్టి మళ్లించాలని కాంగ్రెస్ కుట్ర చేస్తుంది. తెలంగాణ నుంచి కేసీఆర్ దృష్టి మళ్లించడం రేవంత్ తరం కాదు. కాళేశ్వరం ప్రాజెక్టులో కుంగిన రెండు పిల్లర్లను బాగు చేస్తే కేసీఆర్కు పేరు వస్తుందని, తెలంగాణ సస్యశ్యామలం అవుతుందని కుట్రతో ప్రాజెక్టును బాగుచేయడం లేదు. గురుదక్షిణ చెల్లించుకోవడానికి కాళేశ్వరం మూత పడాలని, నీళ్లు అన్ని బానక చర్లకు వెళ్లాలని రేవంత్ కుట్ర చేస్తున్నాడు. ప్రపంచంలోనే అతిపెద్ద కాళేశ్వరం ప్రాజెక్టును చూసి ఓర్వలేక రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్పుడు ఆరోపణలు, తప్పుడు ప్రచారం చేస్తుంది. కాళేశ్వరం అనే వ్యవస్థను ఖాతం చేసేందుకు కాంగ్రెస్ అవస్థ పడుతుంది. కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఎవ్వరూ సంతోషంగా లేరు. కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంపై తప్పుడు ప్రచారాలు మానుకొని పాలమీద దృష్టి పెట్టాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం, మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ టీఎన్జీఓస్ రాష్ట్ర అధ్యక్షుడు మామిళ్ల రాజేందర్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ నరహరిరెడ్డి, సీనియర్ నాయకులు హకీం, డాక్టర్ శ్రీహరి, మందుల వరలక్ష్మి, చింత సాయినాథ్, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, మాజీ ప్రజా ప్రతినిధులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, చింతా ప్రభాకర్ నాయకత్వం, చింతా ప్రభాకర్ నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రేవంత్ రెడ్డి.
హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
కుటుంబ సభ్యులకి, మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ బహుశా అందరూ చూసే ఉంటారు. అదో సర్కస్ కంపెనీ లాగా మరి పైశాచిక ఆనందం పొందుతూ ఆ తీరు ఎవ్వరు కూడా ఇష్టపడలేదు. ఈరోజు కేసీఆర్ గారి దృష్టి మళ్లించి ఆయనను మరిపించాలని 2 సంవత్సరాలుగా విషమ ప్రయత్నాలు చేసినటువంటి కాంగ్రెస్ తీరు, రేవంత్ రెడ్డి తీరు ఈరోజు ఎటు చెల్లలేదని చెప్పి మొన్న అసెంబ్లీలో ఆయన సిబిఐకి ఈ కేసు అప్పచెప్పాలని చూడడం హాస్యాస్పదం. అంటే ఈ బనకచర్ల కాళేశ్వరం ప్రాజెక్టు ఆ బనకచర్లలో కృంగినటువంటి 2 పిల్లర్లు బాగు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలమవుతుంది, ఆ పేరు మొత్తం కేసీఆర్కే వస్తుందని చెప్పి విశ్వసిస్తే మరి ఆయన గురుదక్షిణ చెల్లించుకోవడానికి ఆ ప్రాజెక్టు మూతపడాలి, ఆ ప్రాజెక్టు నీళ్లు నిండొద్దు, నీళ్ళన్నీ బనకచర్లకే వెళ్ళిపోవాలి అనే గురుదక్షిణ చెల్లించే కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి రేవంత్ రెడ్డి కాళేశ్వరం ఈరోజు సిబిఐకి చెప్తే అది ఎట్లాగో 2-3 ఏళ్ళు పెండింగ్లో ఉంటుంది. మరి ఈరోజు ఆయన పేరు ప్రజలు మర్చిపోతారని చెప్పి అనుకోవటం ఆశాస్పదం. ఈరోజు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ఈ ప్రజలకి ఏం అవసరం ఉందో ఆ అవసరం దృష్ట్యా కాళేశ్వరం రైతులకి వరప్రదాయని అన్నపూర్ణ లాంటి ఆ ప్రాజెక్టు కట్టి ఆ ప్రాజెక్టులో మరి ఎన్నో కాంపోనెంట్స్ అన్ని ఉపయోగంలోకి తీసుకున్నటువంటి తరుణంలో మరి ఒక మేడిగడ్డ మాత్రమే మరి దాన్ని బద్నాం చేయటం అనేది మరి విచిత్రం, విడ్డూరంగా ఉంది. అతి పెద్దదైనటువంటి ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి మరి ఆ ఎత్తిపోతల పథకం, మరి దాన్ని చూసి ఓరవలేనటువంటి రేవంత్ రెడ్డి ఎంతసేపు కుళ్ళు రాజకీయం, కుతంత్రాలు, కుయుక్తులతో ఈ పాలన అందిస్తున్నటువంటి ఈ పాలనలో రైతులు కానీ, ప్రజలు కానీ, పేద వర్గాలు కానీ ఎవ్వరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు వాళ్ళు ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకునే పరిస్థితి లేదు. మరి వాళ్ళు ఇప్పటికైనా దాన్ని దృష్టి మళ్లించి మరి ఇచ్చిన అన్ని వాగ్దానాలు వాటిపైన దృష్టి పెట్టాలని హితవు పలుకుతూ, మరి ప్రజలు ఎవ్వరు కూడా ఈ రాష్ట్రం మొత్తంలో, ఈ దేశం మొత్తంలో కేసీఆర్ పేరు చిరస్మరణీయంగా ఉంటుందని తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మైకు తీసుకుంటే కేసీఆర్ గారి జపం తప్పిస్తే నా కాంగ్రెస్ పార్టీకి చేసింది తెలంగాణ ప్రజలకు అని చెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేవు. కాక ఆడరాక పాత గద్దలు అన్నట్టు, ఆడరాక పాత గద్దలు అన్నట్టు తీరా కాళేశ్వరం తెలంగాణ రైతుల వరప్రదాయం. వాళ్ళ మిత్రపక్షమైనటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ పార్టీ కూడా నిన్న అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు. ముఖ్యమంత్రి గారు, ఈ నివేదిక మొత్తం చదివినా నేను, నీకు ఇంగ్లీష్ చదువుకున్నా, నాకు ఇంగ్లీష్ మంచిగా వస్తుంది, మొత్తం ఇంగ్లీష్ నేను చదివినా అని ఏమున్నది, ఏం లేదు. మొత్తం చదివితే మన అసెంబ్లీలో కావచ్చు, బయట కావచ్చు, మన పార్టీ నాయకులు కాంగ్రెస్ వాళ్ళందరూ వీడు దొంగ వాడు దొంగ అని మాటలకే పరిమితమైంది, నివేదికలో మాత్రం ఏం లేదు అని చెప్పి వాళ్ళ మిత్రపక్షం చెప్పిన విషయం గుర్తుంచుకోవాలి. మరి ఇవన్నీ చేసి మరి అక్కడ మన ట్రబుల్ షూటర్ తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ మేనల్లుడు కాదు, కేసీఆర్ శిష్యుడుగా ఉండి తెలంగాణ ఉద్యమాన్ని ముందుండి పెద్ద నడిపించిన హరీష్ అన్న, హరీష్ అన్న దాడికి తట్టుకోలేక ముఖ్యమంత్రి కేరళకు పలాయమైన విషయం మనందరం కూడా చూసినాం. ముఖ్యమంత్రి అనేటోడు అసెంబ్లీ, స్పెషల్ అసెంబ్లీ పెట్టి ఆ రోజు కేరళకు పోయిండు. కేరళలో గొప్ప పని ఏమైనా ఉందా? ఇదో బుక్ రిలీజ్ కోసం కేసీ వేణుగోపాల్ ముఖ్యమంత్రి సీటు కాపాడుకోనికే ఆయన కోసం కేరళ పోయిండు. ఇక్కడ ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. హరీష్ రావుకు పూర్తి సబ్జెక్ట్ ఉన్నది, హరీష్ రావుతో నేను గెలవలేను, ఈయనకి ఏం ఆన్సర్ ఇయ్యాలని చెప్పి మంత్రులకు అప్పచెప్పిండు. ఎవరైతే ఆయన తాబేదారులు ఉన్నారో 8 మంది మంత్రులు, 8 మంది మంత్రులు లేస్తే ఒక్కొక్కరికి ఒక్కొక్క దెబ్బ, ఒక్కొక్క మాట తూటాలాంటి మాటలతోని, బిడ్డ ఈ 650 పేజీల నివేదిక ఒక్కొక్క అక్షరానికి నేను ఆన్సర్ ఇస్తా, ఒక్కొక్క అక్షరానికి ఆన్సర్ ఇస్తా, మీకు చేతనైతే నాకు టైం ఇవ్వండి, మైక్ కట్ చేయకుండా అని చెప్పి మొగోళ్ళలాగా మాట్లాడినటువంటి హరీష్ అన్న, మరి ఆయన సుక్కలు చూపించింది ఆయన హరీష్ అన్న. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. మరి ఇదంతా అయ్యేటట్లేదుగా, నివేదికలు ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ మెచ్చుకుంటలే మరి అని చెప్పి ఆలోచన చేసి ఎంబడే సిబిఐకి అప్పచెప్పిండు. సిబిఐకి ఎవరా? CBI BJP. అంతకుముందు ఒకటే ఒక రోజు రేవంత్ రెడ్డి గారు పుస్తక ఆవిష్కరణకు పోయిండు. కాదు కాదు, మన సురవరం ఆయన కమ్యూనిస్ట్ లీడరు దానికి సంతాప సభకు పోయిండు. సంతాప సభలో ఏం మాట్లాడిండు? బీజేపీ కేంద్రంలో మోడీ వచ్చిండు, సిబిఐ ఈడీ ఇద్దరు మెంబర్లు వాళ్ళు పార్ట్నర్స్, వాళ్ళు కలిసి ఏమైనా చేస్తారని చెప్పిండు. నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు దాని మీద నమ్మకం లేదని ఒక రోజు ముందు మాట్లాడి 24 గంటలు దాటక ముందే సిగ్గు శరం లేకుండా మోడీ దగ్గర పోయి మోకారిల్లా నువ్వు సిబిఐకి ఇస్తున్నా చెప్పి అర్ధరాత్రి ప్రకటించిన ముఖ్యమంత్రి, నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు చేతనైతే 22 నెలల
పట్టణంలో 5 సంవత్సరాల పోరాటం, 15 సంవత్సరాల పోరాటంలో 10 సంవత్సరాలు ప్రభుత్వంలో, 15 సంవత్సరాలు నిర్విరామంగా పోరాడి మరి అనేకమైనటువంటి కేసులు, మరి తిండి తిన్నా తినకున్నా యావత్ రాష్ట్రాన్ని కులాలకు, మతాలకు, వర్గాలకు భిన్నంగా ఏకతాటిపైన నడిపించి ఆ రోజు నిధులు, నియామకాలు, నీళ్లు అనేటటువంటి నినాదంతో తెలంగాణ సాధించుకున్నటువంటి తెలంగాణలో ఈ 10 సంవత్సరాలు అనేకమైనటువంటి నిర్మాణాత్మకమైనటువంటి పనులు చేపట్టడంలో భాగంగా కాళేశ్వరం కూడా ఒక ముఖ్యమైనటువంటి ప్రాజెక్టుగా ప్రపంచవ్యాప్తంగా పేరున్నటువంటి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్గా పేరొందినటువంటి కాళేశ్వరానికి దాదాపు 1,30,000 పైచీలకు ఎస్టిమేట్ చేసిన తర్వాత సుమారు 90,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసి మరి నిర్మాణం చేసి రైతులకు సాగుకు, మరి తాగడానికి, అట్లాగే ఇండస్ట్రియల్కు అనేకమైనటువంటి ఉపయోగాలకు సంబంధించి ముందు చూపుతో చేసినటువంటి ప్రాజెక్టుగా కేసీఆర్ గారి ఆలోచన, ఆయన మేధస్సుకు పదను పెట్టి అనేకమైనటువంటి విద్యావంతులతోటి చర్చోప చర్చలు చేసి గంటలు గంటలు, రోజులు రోజులు, నెలలు నెలలు చేసి నిర్మాణం చేసినటువంటి ఆ యొక్క కాళేశ్వరానికి కేవలం 2 పిల్లర్లు కుంగినంత మాత్రంలా వాళ్ళు ఈరోజు దాన్ని యాగ చేసి వాళ్లకు పరిపాలన అందించడం చేతగాక చేస్తున్నటువంటి అసమర్థత పాలనలో భాగంగా నిన్న అసెంబ్లీలో మా హరీష్ అన్న, మరి ట్రబుల్ షూటర్ అయినటువంటి హరీష్ అన్న మీద అపవాదం నెట్టడానికి ప్రయత్నం చేస్తే హరీష్ రావు గారు సింహంలా గర్జించి మీరు ఇచ్చినటువంటి 600 పేజీల్లో అక్షర అక్షరానికి జవాబు నా దగ్గర ఉన్నదనేటటువంటి నినాదాన్ని యావత్తు రాష్ట్రంలో చూసినటువంటి
బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన కాళేశ్వరం పైన చర్చ సందర్భంగా ఇలా బీఆర్ఎస్ నాయకుల పైన కావచ్చు, ఇలా తెలంగాణ రాష్ట్ర నేతల పైన కావచ్చు, అక్రమ కేసులు బనాయిద్దామనే ఒక దురుద్దేశంతో ఆ కోచ్ రిపోర్ట్ను మన చేతులకి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం చేతులు పెడదామని చెప్పి సిబిఐకి అప్పచెప్పడాన్ని ఇలా తీవ్రంగా నిరసిస్తూ, ఇలా కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మరి పెద్దలు గారు గారు చెప్పారు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఇలా భారతదేశంలోని అత్యున్నతమైన ప్రాజెక్ట్ ఏదన్నా ఉన్నదంటే మరి అది కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఇప్పటికే అనేక సంస్థలు ఇలా రిపోర్ట్ ఇచ్చినాయి. అట్లాంటిది ఇలా ప్రజల బీఆర్ఎస్ పార్టీకి చూస్తున్న ఆదరణను ఓర్చుకోలేక ఇలా 2 సంవత్సరాల కాలంలో మేము ఏం చేయలేమని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇలా నిర్వీర్యమైపోతున్నదని చెప్పి ఇలా దృష్టి మరల్చడానికి ఇలా లేనిపోని అపనిందలు చేసి ఇలా మరి ఇలా కాళేశ్వరం నిర్మాణాన్ని ప్రశంసించిన సంస్థలు మరి ఈరోజు నివ్వెరపోతా ఉన్నాయి. అంత మంచి ప్రాజెక్టును ఇలా 2 పిల్లర్లు కుంగితే వాటిని రిపేర్ చేయించలేక ఇలా ప్రభుత్వాన్ని బద్నాం చేస్తున్నారని చెప్పి ఎంతో మంది ఇలా భారతదేశ వ్యాప్తంగా ఇలా ట్విట్టర్లలో వస్తూ ఉన్నాయి. అందుకే ఇలా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇలాంటి ఉద్యమాలు తెలంగాణ సాధించే సమయంలో, ఉద్యమ సమయంలో ఇలాంటి అవాకులు చెవాకులు, ఇలాంటి కేసులు ఎన్నో మా మీద ఇప్పటికే పార్టీ మీద మా మీద మోపిరు. ఏవి కోర్టులలో నిలబడే కాబట్టి ఇది రాబోయే స్థానిక సంస్థలల్లా ఇలా పార్టీని అప్రతిష్టపాలు చేయాలి. పార్టీని ప్రజలల్లో ఆదరణ వస్తూ ఉన్నది, దాన్ని ఎట్లా డైవర్ట్ చేయాలంటే డైవర్ట్ పాలిటిక్స్ కోసము ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
यहाँ का डिस्ट्रिक्ट इंचार्ज मिनिस्टर और कालेश्वरम का जो है मेहनत करके बनाने वाला मिनिस्टर हरीश राव को जो है बदनाम करके किसी तरीके से पब्लिक में हमारे पार्टी को जो है बदनाम करके आगे उन लोग फ़ायदा उठाने की एक कोशिश का एक कड़ी है, जिसको हम सख्ती के साथ मजम्मत करते हैं। पॉलिटिकली जो है मुकाबला करना चाहिए, लेकिन ये जो है जेल में भिजाने की चक्कर, वो बातें करने की चक्कर, खुंदल के मारने की चक्कर। एक चीफ मिनिस्टर होने के नाते वो अपना जो है स्टेचर भूल गया है। एक चीफ मिनिस्टर होने के नाते वो अपने आप को जो है अभी भी एक गली का एक मामूली राउडी के किस्म का स्टाइल से काम कर रहे हैं, जिसके हम शदीद मजम्मत करते हैं। गवर्नमेंट जब आने के बाद आपको पब्लिक आपको जो मौका दी है तो आप काम करने के बजाय सिर्फ बदला लेने के लिए किस तरीके से जो है टीआरएस को बीआरएस को जो है परेशान करके इसमें रखने के लिए जो है मसरूफ़ है वो लोग। इनके आने के 2 साल का अरसा होने को आ रहा है, लेकिन इन्होंने पब्लिक के जो है वेलफेयर स्कीम्स के वास्ते जो इन्होंने वादे किए, 6 गारंटीज़ के वादे किए, हर तरीके के जो है वादे किए, उस तरफ जो है उसको पूरा करने के लिए कोई तवज्जो नहीं है। लेकिन किस तरीके से अवाम को उलझाया जाए, किस तरीके से अवाम को जो है मसरूफ़ किया जाए, ये पार्टी को जो है बदनाम करके अवाम का अटेंशन डाइवर्ट करने के लिए ये सब जो है हथकंडे अपनाए जा रहे हैं। हम इसको शदीद मजम्मत करते हैं। कालेश्वरम आंध्र प्रदेश, पूरा आंध्र प्रदेश, तेलंगाना, आंध्र प्रदेश नहीं बल्कि हिंदुस्तान नहीं, पर सारी दुनिया का एक सबसे बड़ा डैम करार दिया गया है और एक मिसाली डैम बना है। कालेश्वरम एक नाम ही नहीं है, ये कालेश्वरम एक क्लस्टर ऑफ डैम्स का नाम है, जिसमें पूरे किसानों के लिए एक बहुत ही बड़ा तोहफा है। ये सारी दुनिया में जो एक नाम देने वाला जो है, तेलंगाना को नाम देने वाला एक डैम दिया है। इस पर बजाय खुश होने के अवाम जो है उसकी तारीफ़ की, किसान जो है उससे खुश हैं, लेकिन ये कांग्रेस पार्टी और रेवंत रेड्डी से नाखुश है। किस तरीके से इस तरीके से बदनाम करने की एक मामूली।
మీడియా మిత్రులకు అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, కాళేశ్వరం ప్రాజెక్టుపై లేనిపోని అపనిందనలు చేస్తూ మరి అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచం నివ్వెరపోయేలా ఒక లిఫ్ట్, అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరాన్ని ముందస్తు ఆలోచనతో నిర్మించినటువంటి కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని బద్నాం చేసి, అంటే ఎక్కడ చూసినా అభివృద్ధిలో, సంక్షేమంలో ఎక్కడ చూసినా కేసీఆర్ గారు కనబడుతున్నారనే ఉద్దేశంతో మరి అసూయతో ఎట్లా వాళ్ళని తగ్గించాలనే ఒకటే ఒక ఆలోచన. మరి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ముందస్తు ఆలోచన లేకుండా కేవలం వీళ్ళ రోజులు దగ్గర పడ్డాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు చూసినా మైక్ పట్టుకొని వ్యతిరేకంగా మాట్లాడడమే మాట్లాడడం తప్ప అభివృద్ధిలో తనదైన మార్క్ ఏదైనా చూపించుకున్నాడా అంటే ఏది లేదు. సంక్షేమంలో ప్రజలకు దగ్గర అయ్యే విధంగా ఏదైనా చేసిందా అంటే లేదు. మరి నిన్నటికి నిన్న అసెంబ్లీలో కాళేశ్వరం మీద మనకు ఒకటి తెలుసు, మరి గతంలో కూడా కాంగ్రెస్ పరిపాలనలో తెలంగాణను కరువు రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత ఈ కాంగ్రెస్ పార్టీదే. మరి టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకు మొదలు సోదరులు పెద్దలు చెప్పినట్టుగా నీళ్లు, నియామకాలు, నిధుల విషయంలో ఎక్కడ వెనక్కి తగ్గకుండా మరి సాగునీరు విషయంలో లక్షల ఎకరాలకు నీరు అందించి మరి దేశంలోనే ప్రప్రథమ స్థానంలో వ్యవసాయంలో ధాన్యం పండించడంలో తెలంగాణను ముందుంచడంలో మరి గత ప్రభుత్వం చేసిన విషయము గుర్తెరగాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా.